తాళ్ళరేవు మండలం పరిధిలోని సుంకరపాలెం గ్రామ పంచాయతీలో సర్పంచ్ టిల్లపూడి నాగేశ్వరరావు అధ్యక్షతన శుక్రవారం గ్రామసభ జరిగింది. తాళ్ళరేవు మండలం పరిధిలోని సుంకరపాలెం గ్రామ పంచాయతీలో సర్పంచ్ టిల్లపూడి నాగేశ్వరరావు అధ్యక్షతన శుక్రవారం గ్రామసభ జరిగింది. ఈ సందర్భంగా జరిగిన గ్రామసభలో పలువురు గ్రామస్తులు తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి జ్యోతి, ఎంపీటీసీ గుత్తుల శ్రీను, స్థానిక నాయకులు చీకట్ల నాగేశ్వరరావు, వడ్డీ ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
మీటింగ్లో వస్తుందండి ప్రతి నెల. దానికోసం మేము సైన్ చేస్తున్నామండి 2 సంవత్సరాల నుంచి.
ఓకే,
చెరువు డెవలప్ చేస్తున్నారండి, అది కూడా లేదండి.
ఇంకా చెప్పండి, ఇంకెవరు నెక్స్ట్ ఎవరు చెప్పండి.
సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర అండి.
ముఖ్యంగా గ్రామ సెక్రటరీ గారికి, ప్రజాప్రతినిధులందరికీ నా నమస్కారాలు. మాకు దురదృష్టకరమైన విషయం ఏంటంటే సంవత్సరంన్నర పనిచేసి ఆవిడ వెళ్ళిపోతున్నారు. ఆ విషయాన్ని గ్రహించట్లేదు. అలా అప్పుడు మళ్ళీ మనకి ఈ లాస్ట్ గ్రామ సభలో కనిపిస్తుంది.
అవునండి, అవును.
ఏమండి, మీరు మాకు మంచి సేవలు అందించారు మా గ్రామానికి.
Thank you అండి, thank you so much.
ఏమండి, మీరు ఎప్పుడు కూడా మేమేమైనా పొరపాటు చేస్తుంటే మమ్మల్ని క్షమించాలి.
బద్రి ఇలా వచ్చాయి, ఇక్కడ ఖాళీ
Problems అంతా చెప్పేవారు మీరు.
మనకందరూ అటెండ్ అయ్యారు అనేది మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే గత గ్రామ సభలో తీసుకున్న తీర్మానాలు ఎంతవరకు మనం మీరు ఎంతవరకు దాన్ని చేసి దాన్ని మెరుగుదిద్దారు అనేది ఒకటి చెప్పండి.
ఇలా వచ్చింది మధ్యలో లేకండి, ఇలా కుర్చీ ఉంది పర్వాలేదు, కుర్చీ లేకండి, ఇక్కడ ఉంది పక్కన గుమ్మం కాడ తీసుకో
మేము పొద్దున్న సంతోషంగా కదా, అంతా అందరూ న్యాయం తీర్చాలి. ఆడముండ పడితే న్యాయం తీర్చాలి.
వాటిక షెడ్ నిర్మాణం కొరకు పంచాయతీ వారి ఆమోదం కోర్టు గురించి అని లాస్ట్ దాంట్లో చెప్పారండి. మెయిన్ ఫోకస్ దీని మీద జరిగింది. జరిగితే ఏంటంటే డెవలప్మెంట్ ప్లాన్లో ఒక అర్జెంటుగా 3 తీర్మానాలు పెట్టండి అని అడిగారు పైనుంచి నన్ను. అందులో ఈ శ్మశాన వాటికి మెయిన్ నేను పెట్టాను, ఆల్రెడీ పెట్టాను. అప్పుడు మన ఈయన ఫోన్ చేశాను, ఎవరి పేరు
రవి
రాము గారు, పలివెల రవి గారికి చేశాను.
రవి రవి రవి
పలివెల రవి గారికి ఫోన్ చేసి అడిగాను, ఏం చేయాలంటే ఎలాంటి డెవలప్మెంట్ అంటే శాండ్ ఫిల్లింగా, సాయిల్ ఫిల్లింగా, లేకపోతే చుట్టూ ప్రహరీ కట్టాలా ఏంటని అడిగానండి. అప్పుడు ఆ టైంలో నేను అది దాన్ని గూగుల్ షీట్లో ఫిల్ చేయమన్నారు, ఏమన్నా మీకు కావాల్సిన అర్జెంట్ నీడ్ ఉంటే చేయమని తీర్మానం. అది నేను అర్జెంట్గా ఈయన అడిగారు లాస్ట్ గ్రామసభలో గుర్తించి నేను అర్జెంట్గా అందులో పెట్టానండి. అది అవుతుంది, ఆల్రెడీ ఎస్టిమేట్స్ వరకు వెళ్ళింది. అది అర్జెంట్ నేను ఉంటే నేను చేసేది నువ్వు అదండి అయిపోయింది. అదైతే ఉంది. నేను నెక్స్ట్ సెక్రటరీ గారు మన వల్లిబాబా గారు పిల్లంక నుంచి వస్తున్నారు, ఆయన కూడా నేను చెప్పేసి ఇదంతా ఇది మనకి ప్రయారిటీ లిస్ట్లో ఉంది. మేము వచ్చిన దగ్గర నుంచి కూడా గ్రామసభలో పలివెల రవి గారు ప్రతిసారి అడిగారు.
రవి.
అది ఆయన సొంతంగా పని కాదు కదా, ఆయన ఓన్గా ఒక్క వ్యక్తిగత పని అడిగితే ఏదో అనుకోవచ్చు, ఏ కరెంట్ మీటర్ ఏదో అనుకోవచ్చు. ఆయన.
కూడా మరి నా యొక్క నమస్కారాలు తెలుసుకుంటూ, అలాగే మరి పంచాయతీ సిబ్బందికి ఇంకా వివిధ ప్రజాప్రతినిధులు మరియు అధికారులకి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం మరి ప్రజా ఎవరైనా సమస్యలు ఉంటే మనకి ఫిర్యాదు చేస్తే దాని మీద పరిష్కరించడం కోసం, అలాగే గత సమస్యలు ఏమైతే మన గ్రామ సభలో పెట్టుకున్నామో వాటి మీద కూడా వివరణ ఇవ్వడానికి మనం ఈ సమావేశంలో కొన్ని అడిగినట్లకి నేను సమాధానం చెప్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు మన జరిగిన 3 నెలల కింద జరిగినటువంటి గ్రామ సభలో పలు చోట్ల సీసీ రోడ్లు మరియు డ్రైన్స్, అలాగే గ్రావెల్ రోడ్లు, అలాగే మన వాటర్ ట్యాంక్ ఫెన్సింగ్ గురించి, ఇంకా కొంచెం కుళాయి సమస్య, వాటర్ సమస్య గురించి ఇంకా అనేక సమస్యలు ఆ రోజు తీసుకురావడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు ముఖ్యంగా ఇప్పుడు వచ్చి అడిగినటువంటి దాంట్లో ముందుగుంట బాబానగర్లో మనకి వాటర్ ట్యాంకు కట్టి ఉన్నారు. వాటర్ ట్యాంక్ చుట్టూ ఫెన్సింగ్ వేయమన్నారు. అది 1.80 లక్షలతో మనకి అది ఫెన్సింగ్ వేయడానికి శాంక్షన్ అయింది ఆల్రెడీ. అలాగే బాబానగర్ 2 వచ్చి మన అక్కడ రామాలయం దగ్గర మన ఎడ్వే కొండల గారు అడిగింది సీసీ రోడ్డు వర్క్ విషయంలో మన ఫెన్సింగ్, వాటర్ ట్యాంక్ ఫెన్సింగ్ అయితే ఇవాళ 1,80,000తో ఫెన్సింగ్ వేయడం జరిగింది. ఫెన్సింగ్కి ఎస్టిమేట్ వచ్చింది. అలాగే అమౌంట్ కూడా పంచాయతీ నుంచి ఇవ్వడానికి అది తీర్మానం చేయడం అంతా రెడీ అయింది. అలాగే రెండోది బాబానగర్ రామాలయం దగ్గర సీసీ రోడ్ ఎప్పటి నుంచో డౌన్ అయిపోయి ఉండటంతో అక్కడ పెద్దలు, మన యూత్, అలాగే మన వడ్డేరుకొని ఇంకా పెద్దలు అందరూ కూడా అడగటం జరిగింది. దాన్ని కూడా అది 80 నుంచి 90 వేలు సుమారు దాన్ని కూడా ఎస్టిమేట్ వేయడం జరిగింది. రెండు వర్కులు కూడా మొన్ననే మన పెద్దలందరినీ పిలిపించి అక్కడ పెద్దలు, యూత్, ఆ వార్డు నెంబర్లు, ఇంకా కొంతమంది ముఖ్యమైన నాయకులకి ఈ విషయం చెప్పి మీరు మీ గ్రామం తరఫునే ఈ వర్కులు రెండు మీరు చేసుకోండి, అమౌంట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నామని చెప్పేసి ఆ ఎస్టిమేట్ జెరాక్స్ కూడా వారికి అప్పచెప్పడం జరిగింది. అలాగే ఆ రెండు వర్కులు కూడా అప్పుడు పండుగ వెళ్ళాక మొదలెడతామని చెప్పారు. త్వరలోనే వాళ్ళంతా కూర్చుని ఆ పనులు చేయడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. ఆ రెండు వర్కులు కూడా అవుతాయి. అలాగే ఇప్పటికే మన గ్రామంలో